పునరుత్థానం ఉందని నువ్వు నమ్మాలి. హల్లెలూయా. అనేక మంది నమ్మేటట్టుగా చేయాలి, లేకపోతే నీ విశ్వాసం వ్యర్థం. పాయింట్ అర్థమైందా మీకు? అర్థమైందా? నేనేం చెప్పాను? చాలా ప్రాముఖ్యమైన విషయం. నేను యేసయ్యను నమ్మానని చెప్పిన ప్రతి ఒక్కరూ పునరుత్థానం ఉందని నమ్మాలి. యేసయ్య మరణించి తిరిగి లేచాడు, నేను కూడా ఒకవేళ క్రీస్తు నందుండి చనిపోతే తిరిగి లేస్తానని నమ్మాలి. హల్లెలూయా. నన్ను తీసుకెళ్తానికి ఆయన వస్తాడని నమ్మాలి. ఏ విశ్వాస అయితే ఈ నమ్మకంతో ఉంటారో వారు పాపముల నుండి క్షమాపణ నొందిన వారుగా ఉంటారు. మిగతా వాళ్ళకి పాప క్షమాపణే. నువ్వు ఎంతైనా ప్రార్థన చేయి, ఎంతైనా వాక్యం చదువు, ఎంతైనా దేవుని స్తుతించు, నీ పాపములు క్షమించబడాలంటే, నీ విశ్వాసం స్థిరంగా ఉండాలంటే యేసయ్య శిలువలో మరణించటం మాత్రమే కాదు, ఆయన ఏం చేశాడు? తిరిగి లేచాడు. మీరు ఎప్పుడు సువార్త ప్రకటించినా ఇది చెప్తానే ఉండాలా. ఏం చెప్పాలి తెలుసా? నీ పాపముల కొరకు నా పాపముల కొరకు యేసయ్య సిలువలో రక్తం కార్చాడు, మరణించాడు అని అక్కడ ఆగిపోకూడదు. పునరుద్ధానుడై తిరిగి, ఎందుకు తెలుసా? యేసయ్య తిరిగి లేవలేదంటే ఆయన పాపమునకు బందీ అని అర్థం, మరణమునకు బందీ అని అర్థం, శాపమునకు ఆయన కూడా పాత్రుడైపోయాడని అర్థం. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? అపోస్తుల కార్యముల గ్రంథము, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము, అందరూ రావాలి ప్రియులారా, చూడాలి. రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. మరణము ఆయనను బంధించి ఉంచుట ఏంటంట? అసాధ్యం. ఎవరిని బంధించటం? ఆ ఎందుకు? పాపము లేని పరిశుద్ధుడు ఆయన. హల్లెలూయా. పాపము లేని పరిశుద్ధుడు, పాపము లేని పరిశుద్ధుడు కనుక మరణం బంధించాలని చూసింది, కానీ దానివల్ల కానీ ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషిని ఆదాము అవ్వ ద్వారా వచ్చిన వారందరినీ మరణము బంధించి ఉంచింది. ఎప్పటి వరకు తెలుసా? యేసయ్య రెండో రాకడలో వచ్చే వరకు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే చూడండి, మనందరి కొరకు ప్రథమ ఫలముగా యేసు ప్రభు వారు మొదట లేచారంట. చూడండి, పరిశుద్ధ లేఖన భాగంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుదాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి, హల్లెలూయా, మనందరి కొరకు ప్రథమ ఫలముగా ఒక ఆయన లేచాడు మొట్టమొదట. హల్లెలూయా. ఎవరైనా? పునరుద్ధానుడ నా యేసయ్యా, కొట్టునాన్న. పునరుద్ధానుడ నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుతూ నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే హల్లెలూయా ఆరాధించెద నీలో జీవించుచు. పునరుద్ధానుడ నా యేసయ్యా. పునరుద్ధానుడైన మరణము గెలిచి లేచి ప్రథమ ఫలంగా మన కోసమే లేచాడు ఆయన. హల్లెలూయా. ఎవరి కోసం అండి? పాడవ. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములలో పలికినట్లు, లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు. చూడండి ప్రియులారా, ఆయన లేచాడని నువ్వు నేను మనం నమ్మకపోతే మన విశ్వాసం వ్యర్థం. మనం ఇంకా దేంట్లోనే ఉన్నాం? పాపంలోనే. నీకు క్షమాపణే లేదు. నువ్వు నమ్మాలి. గుర్తుపెట్టుకో, యేసే సిలువను ఎంత నమ్ముతున్నావో, ఆయన రక్తముని ఎంత నమ్ముతున్నావో, ఆయన పునరుద్ధానాన్ని కూడా నువ్వు అంతే నమ్మాలి. హల్లెలూయా.